హలో హాయ్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను మీ సుదర్శన్ రాకేష్ మరియు నాతో ఉన్నది మన శివకుమార్ మాస్టర్. మీరు చూస్తున్నది Believe blogs telugu channel. ఈరోజు మనం వచ్చినది బెంగళూరులోని basavanagudi లో జరిగే verusheyakalaparashaకు వచ్చాము.
Believe blogs, మీరు చూస్తున్నది Telugu channel bro. Welcome back Believe blogs Telugu. My name is Shivakumar. ఇప్పుడు మీరు చూస్తున్నది verusheyakalaparasa పరస. ఐదు వందల సంవత్సరాలు చరిత్ర ఉంది ఈ పరసకి. పరసని ఏమంటారు, ఇది ఇక్కడ పరస అని పిలుస్తారు బెంగళూరులో. ఇది basavanagudi బెంగళూరులోనే సిటీకి సెంటర్లోనే ఉంటుంది. అంతా మూడు రోజులు నాన్ స్టాప్గా నడుస్తుంది ఈ ప్రోగ్రాము. చాలా చాలా బాగుంటుంది. మీరు ఈ చుట్టుపక్కల ఉంటే ఈ పర్సన్ మిస్ చేసుకోకండి. నవంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ ప్రోగ్రాం ఉంటుంది. సోమవారం గంట ఉంటుందని కూడా చెప్పారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. పరసకి వెళ్ళే ముందు బసవన్నని దర్శించుకుని వెళ్దాం. పెద్ద బసవన్న ఉన్నారు ఇక్కడ, దర్శించుకుని వెళ్దాం రండి.
ఈ వేరుశనక్కాయల పరసకి ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటంటే ఒక స్మాల్ స్టోరీ ఉంది. ఐదు వందల సంవత్సరాల కిందటంటే ఈ ఇప్పుడు సిటీగా ఉన్న ఊరు అప్పుడు మొత్తం పంట పొలాలుగా ఉండేవి. అప్పుడు ఒక బసవన్న వచ్చి ఇక్కడ ఉన్న పంట పొలాలనంతా నాశనం చేస్తుండేదట. అప్పుడు ఈ ఎంత చేసినా ఏం చేసినా కంట్రోల్ కాలేదు. అప్పుడు పోయేసి వేడుకున్నారంట అంతా రైతులంతా చేరేసి, ఈ మొదట పంట మీకే అర్పిస్తామని వేడుకున్నారు. అప్పటి నుంచి ఆ కంట్రోల్ అయింది. ఈ చెనిక్కాయల పరస, వేరుశనక్కాయల పరస చాలా సక్సెస్ఫుల్గా చేసుకొని వస్తూనే ఉన్నారు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Don't miss it this పరస. చెనిక్కాయల్లో చాలా వెరైటీస్ ఇక్కడ మీరు చూడొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ ఇక్కడ చూడొచ్చు. మీకు విలేజ్లో ఉండే వాళ్ళకి ఇదంతా అర్థమైపోతుంది. టౌన్లో ఉండే వాళ్ళకి కొంచెం ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చాలామందికి ఇక్కడ బిజినెస్ చేసుకునే దానికి కూడా ఆప్షన్స్ ఇచ్చారు. ఎటువంటి రోడ్ సైడ్ చేసుకునే వాళ్ళకి ఎవరైనా వచ్చి బిజినెస్ చేసుకోవచ్చు. ఎవరు ఎవరికి ఏమి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్లాస్టిక్ పూర్తిగా నిర్మూలించారు. పేపర్ కవర్స్, ఫ్యాబ్రిక్ బ్యాగ్స్ ఇలాంటివే యూస్ చేశారు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ సరౌండింగ్లో ఇంకా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక మీరు చూస్తున్నది శ్రీకృష్ణుని దేవాలయం. ఇది చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక గృహలో ఉన్నట్టుగా మీకు ఫీల్ అవుతుంది. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ టెంపుల్ని కూడా విజిట్ చేయండి.
ఈ పరస నడిచే అడ్రస్ basavanagudi అని గూగుల్లో సెర్చ్ చేయండి, దొడ్డ బసవన్న అని గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు ఇక్కడ పిలుచుకొని వచ్చేస్తుంది. దొడ్డ గణేష అని కూడా సెర్చ్ చేయొచ్చు, ఈ ప్లేస్లో పిలుచుకొని వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే చూసి అలాగే వెళ్ళిపోకండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చాలామందికి షేర్ చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.